For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
ఇప్పుడు మీరు సివిల్స్ రాశారు, తర్వాత కింద స్థాయి పరీక్షలు కూడా రాశారు.
Yes sir.
Civils దాదాపు పది లక్షల మంది పైన అప్లై చేయడం జరుగుతుంది.
అవును సార్, పదహారు లక్షలు మొన్న చూసాను స్టాటిస్టిక్స్.
ఉన్న పోస్టులు ఏమో ఒక వెయ్యికి మించి ఉండి వెయ్యి సర్వ అటు ఇటు వెయ్యి.
వెయ్యి.
అలాగే గ్రూప్ టూ కూడా, గ్రూప్ వన్, రకరకాల పరీక్షలు అప్లై చేసేవాళ్ళు లక్షల్లో ఉంటారు.
Yes sir.
అసలు యాక్చువల్గా పరీక్ష ఏ స్థాయిలో ఉంది, ఆ స్థాయిలో ప్రిపేర్ అయ్యే సీరియస్ స్టూడెంట్స్ ఎంతమంది ఉంటారంటారు?
Yes yes సార్, కాంపిటీషన్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎన్రోల్ అయ్యేది ఒక ఎత్తు అయితే, దాంట్లో సీరియస్గా చదివేటువంటి అభ్యర్థులు ఒక ఎత్తు సార్. నాకు నేను టూ థౌజండ్ థర్టీన్ నుంచి ఈ కాంపిటేటివ్ కాంపిటేటివ్స్ అనుకుంటే చదువుతానే ఉన్నాను. సో నాకున్నటువంటి పర్సనల్ ఎక్స్పీరియన్స్, నేను ఎక్కువ ఎగ్జామ్స్ రాయటము, ప్లస్ నాకు ఎక్కువ పీర్ గ్రూప్ ఉండటము, సక్సెస్ అయిన వాళ్ళు తెలుసు, ఫెయిల్యూర్ అయిన వాళ్ళు తెలుసు, ఈ ఎగ్జామ్ వదిలిపెట్టిన వాళ్ళు తెలుసు. సో ఇవన్నీ ఆస్పెక్ట్స్ దృష్ట్యా ఖచ్చితంగా నేను కంపిటెంట్ అనుకుంటాను సార్ దీని మీద కామెంట్ చేయడానికి. నాకు తెలిసి వందలో థర్టీ పర్సెంట్ పీపులే టఫెస్ట్ కాంపిటేటివ్ స్పిరిట్తో, హై కాంపిటేటివ్ స్పిరిట్ తోటి ఎగ్జామ్ ఎలాగైనా సాధించాలి అనేటువంటి ఒక కిల్లర్ ఇన్స్టింక్ట్తో ఉంటారు సార్.
అంటే లక్షలో ముప్పై వేల మంది ఉంటారు.
ముప్పై వేల మందే ఉంటారు నా నా ఉద్దేశంలో అది సార్.
అంటే మీరు చాలా పెద్ద నెంబర్ చెప్తున్నారు అనిపిస్తుంది.
సో ఈ విధంగా ఈ థర్టీ పర్సెంట్, మిగతా seventy percent name sake aspirants ఉంటారు సార్. దీంట్లో ఇంకా హార్డ్ కోర్ కాంపిటేటివ్ స్పిరిట్తో ఉండే వారియర్స్ ఉంటారు సార్. వారియర్స్ అంటే ఇంక వాళ్ళు ఎగ్జామ్ తప్పించి ఇంకేం ఆలోచించరు. సో అటువంటి వారియర్స్ ఒక టెన్ పర్సెంట్ ఉంటారు సార్. మన కాంపిటీషన్ ఆ వారియర్స్తోనే ఉంటుంది, ఆ టెన్ పర్సెంట్ వారియర్స్తోనే ఉంటుంది.
టెన్ పర్సెంట్.
ఎందుకంటే వాళ్ళు స్టే అంటే ఇంకా డిస్టేబుల్ అవ్వరు, డిస్ట్రాక్ట్ అవ్వరు. ఈ థర్టీ పర్సెంట్లో ఉన్న కొంతమంది అవ్వచ్చు, మిగతా ట్వంటీ పర్సెంట్ అట్లా. కానీ ఆ టఫెస్ట్ టెన్ పర్సెంట్ వారియర్స్ ఉంటారే, వాళ్ళతోటి నువ్వా నేనా అన్నట్టు toughest competition, very they are very tough guys and tough people అన్నమాట. సో వాళ్ళతోటి మనం కాంపీట్ అవ్వాలి టెన్ పర్సెంట్ తోటి.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.